సరేదా తీసుకున్నావు కదా ఇప్పుడు పద తర్వాత రోజు నేను ఎక్కడికే వచ్చి తాగుతానని నీకు తెలుసు ఫిఫ్టీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ రేడియస్ లో బీరంటే పరిగెత్తుకుని వచ్చేస్తానని నీకు తెలుసు అలాంటిది నేను లేకుండా నువ్వు ఎందుకు తాగావు రే నాకు తెలియాలి ఎందుకు తాగా నేను చాలా ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను నువ్వు బయలుదేరు తర్వాతరా అర్థం చేసుకో ఓకే సరేనా పద మిత్ర రూము అరే మేము బిజీగా ఉన్నాము రా బయలుదేరు ద ఏంటి ఒంటికి చమటలు పట్టే అంత బిజీగా ఉన్నారా మిత్రి నేను వచ్చిన లోపలికి వెళ్ళిందే అవును అందుకే సరేలే నేను ఇద్దరి మధ్యలోకి ఏం రానులే కానీ నీకు ఒకటే చెప్తున్నాను ఇంకోసారి ఇలాంటి బీర్ బాటిల్ కానీ నేను లేకుండా చేసావు అనుకో బాగోదు నీకు అరే నీ దండం పెడతాను పిలుస్తాను ప్లీజ్ వెళ్ళు అదొకటే కాదు ఇలాంటి ఆన్లైన్ మేటర్ నేను ఎప్పుడు చేయలేదు నువ్వు ఒకసారి ఫ్రీ అయ్యాక నాకు సార్ నేర్పించా ప్లీజ్ ప్లీజ్ సరే చేస్తా వెళ్ళు దాస్ ఏ

please don't to anything. me. Okay, okay. Sir. Sir. sir, sir, Winter, sir. Winter. Good boy. I like it. Sir, sir. Sir, sir, please, sir. Please, sir. sir. sir.

నేను చేస్తా ధన్ను ప్లీజ్ ప్లీజ్ రాత్రి ఏ డౌక్ మిత్రం నీకేం కదా మిత్రం నేను చూసుకుంటా ప్లీజ్ మిత్రాన్ని మిత్రం నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నువ్వే విశ్వా మూడున్నారేళ్లు పట్టింది నే గురించి తెలుసుకోవడానికి ఎక్కడెక్కడో వెతికి ఎవరు ఎవరినో కలిసి ఎన్నో విషయాలు నేర్చుకుని ఐ వెంట్ ఐ వెంట్ టు ద డీపెస్ట్ ఆఫ్ ద డార్కెస్ట్ కార్నర్స్ అక్కడ దార్ నువ్వెవరు ఎక్కడుంటావు ఏం చేస్తుంటావు నీ ఫ్యామిలీ ఎవరు నీకేదిష్టం అన్నీ తెలుసుకున్నాను నీ ఒక్కడి గురించి కాదు మీ టీంలో ఉన్న ప్రతి ఒక్కడి గురించి తెలుసుకున్నాను అప్పుడు వచ్చి నేను మొక్కలు మొక్కలుగా నరికేద్దామనుకున్నాను దెన్ నీ లైఫ్ లోకి మిత్రం వచ్చింది స్ట్రాటజీ మార్చుకున్నాను నేను చంపితే క్షణంలో నువ్వు సుఖంగా పోతావు ఆ ప్లేజర్ నీకు ఇవ్వను నీకు ఇష్టమైన వాళ్ళు నీ వల్ల నీ కల్లా ముందు నరకం అనుభవించి చచ్చిపోతే వచ్చి పెయిన్ ఉంటుంది చూడు ఆ పెయిన్ పేన్ నువ్వు జీవితాంతం అనుభవించాలి నీ గురించి తనకు తెలుసా చెప్పు నువ్వు చెప్పిన అబద్ధాలు దాచిన నిజాలు అన్నీ చెప్పు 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 చె వీణు మిత్ర నీకు అబద్ధం చెప్పాను ఇప్పుడు ఇప్పుడు చెప్పేవి గా ఉంటాయి కానీ అదే నిజం ఇలా చెప్పాల్సి వస్తుంది నేను అనుకోలేదు నేను హెచ్ఆర్ కంపెనీ రన్ చేయట్లేదు ఆమె మేము సైబర్ క్రిమినల్ మేము సైబర్ క్రైమ్స్ చేస్తాం నేను సదా అష్రఫ్ మేమందరం ఒకటి ఏం మాట్లాడుతున్నారా బ్లాక్ హెడ్స్ పెద్ద పెద్ద కంపెనీలను హ్యాక్ చేసి వాళ్ళ డాటాతో డార్క్ నెట్ లో ఆ మేడమ్ తప్పు చేయడానికి ఏదో కారణం ఆ కారణాలన్నీ ఇప్పుడు చెప్తే ఓ మీనింగ్త్ర డబ్బులిస్తానన్నాడు అప్పుడు నాకు డబ్బులిస్తానన్నా మాట తప్పితే వేరేది వినపడలా నచ్చిచ్చాడు ఆలోచించలేదు సదాగా స్టార్ట్ అయ్యి అది నా లైఫ్ నా లైఫ్ గానే మారిపోయింది అంటలే మెడి మిత్ర నిన్ను కలిశాక నేను చాలా మారాను ను నువ్వు నన్ను చాలా మార్చావు మిత్ర నేను ముందులో లేను నేను అద్దంలో నేను అంత అద్దం మిత్ర ప్లీజ్ మిత్ర బిల్ ఏ నువ్వు సారీ చెప్తావు తను ఎక్సెప్ట్ చేస్తుంది మీకు పెళ్ళైపోతుంది పిల్లలు పుడతారు హ్యాపీ లైఫ్ ఇదేమైనా పేరిటేలా నో నువ్వు చేసిన పాపాలన్నీ అలాగే ఉన్నాయి